రూతు గ్రంథము 4వ అధ్యాయం చూడండి దయచేసి. రూతు 4వ అధ్యాయము మొదటి నుంచి చదివినట్లయితే, రూతు 4వ అధ్యాయము, రూతు గ్రంథం 4వ అధ్యాయము మొదటి నుంచి చదువుదాం దయచేసి.
బోయాజు పూర్వద్వారమునొద్దకు పోయి పురద్వారమునొద్దకు పోయి అక్కడ కూర్చుండగా
బోయజు అక్కడ కూర్చుండగా
బోయాజు చెప్పిన
బోయాజు చెప్పిన బంధువులు
బంధువుడు ఆ త్రోవను పోవుచుండెను
ఆ త్రోవను పోవుచుండెను గనుక బోయాజు ఓయి నీ తట్టు తిరిగి ఇక్కడ కూర్చుండమని అతన్ని పిలువగా అతడు వచ్చి కూర్చుండెను.
గనుక బోయాజు ఓయి ఈ తట్టు తిరిగి ఇక్కడ కూర్చుండుమని అతని పిలువగా అతడు వచ్చి కూర్చుండెను. బోయాజు ఆ ఊరి పెద్దలలో 10 మందిని పిలిపించుకొని
బోయాజు ఆ ఊరి పెద్దలను 10 మందిని పిలిపించుకొని
ఇక్కడ కూర్చుండుడని చెప్పగా
ఇక్కడ కూర్చుండమని చెప్పగా
వారును కూర్చుండిరి. అతడు మోయాబు దేశము నుండి తిరిగి వచ్చిన
అతడు మోయాబు దేశం నుండి తిరిగి వచ్చిన నయోమి
నయోమి మన సహోదరుడైన ఎలీమెలెకునకు
మన సహోదరుడైన ఎలీమెలెకును కలిగిన భూభాగమును
భూభాగమును అమ్మివేయుచున్నది గనుక
అమ్మివేయబడుచున్నది కనుక
నీవు చెవులారా వినునట్లు నేనొక సంగతి తెలియజేయవలనని ఉన్నాను.
నీవు చెవులారా వినునట్లు నీకొక సంగతి నేను తెలియచేయవలని ఉన్నాను.
ఈ పుర నివాసుల ఎదుటను నా జనుల పెద్దల ఎదుటను ఆ భూమిని సంపాదించుకొనుము. ఏమనగా దాన్ని విడిపించుటకు నీకు
9వ వచనం చూడండి, 9వ వచనం.
బోయాజు ఎలీమెలెకునకు కలిగినది యావత్తును కిల్యోనుకును మహ్లోనుకును కలిగినది యావత్తును నయోమి చేతి నుండి సంపాదించితినని
బోయాజు ఎలీమెలెకు కలిగిన యావత్తును కిల్యోకును మహ్లోనుకును కలిగినది యావత్తును నయోమి చేతి నుండి సంపాదించినదని
నేనన్నందుకు మీరు ఈ దినమున సాక్షులయ్యున్నారు.
నేను అన్నందుకు మీరు ఈ దినముల సాక్షులై ఉన్నారు.
మరియు చనిపోయిన వాని పేరట
మరియు చనిపోయిన వాని పేరట అతని స్వాస్థ్యము స్థిరపరచునట్లు చనిపోయిన వాని పేరు అతని సోదరులో నుండి అతని స్థలం యొక్క ద్వారము నుండి కొట్టివేయబడక యుండునట్లును నేను
అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లును చనిపోయిన వాని పేరు అతని సహోదరులలో నుండి అతని స్థలము యొక్క ద్వారము నుండి కొట్టివేయబడక యుండునట్లును నేను మహ్లోను భార్య అయిన రూతును మోయాబీయురాలిని సంపాదించుకొని
మోయాబీరాలను సంపాదించుకుని పెళ్లి చేసుకొనుచున్నాను. దీనికి
మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారని పెద్దలతోనూ ప్రజలందరితోనూ చెప్పెను.
పెద్దలతోనూ ప్రజలందరితో చెప్పాను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. రూతు జీవితం మీకు అందరికీ తెలుసు, అలాగే నయోమి జీవితం మీకు అందరికీ తెలుసు. హల్లెలూయా. నయోమి కదా ఎక్కడి నుంచి వెళ్ళింది మోయాబు దేశానికి? బెత్లెహేము నుండి కదా. వారి భర్త నయోమి కుటుంబం ఏం చేశారంట, బెత్లెహేమును విడిచి, అంటే రొట్టెల గుహను, రొట్టెల ఇల్లుని విడిచి, సమృద్ధిని విడిచి ఎక్కడికి వెళ్ళారంటే మోయాబు దేశం. ఆ మోయాబు దేశం ఎలాంటిదంటే శపించబడిన దేశం. నేను చాలాసార్లు స్త్రీల మీటింగ్లో చెప్పాను రూతు గురించి. రూతు నిజంగా ఒక అన్యురాలు, మోయాబు దేశురాలు. అయితే చూడండి, నయోమి కుటుంబము మోయాబు దేశానికి వెళ్ళింది. ఒక చక్కటి ఇంటిని వదిలి, చక్కటి ఆ కుటుంబాన్ని లేకపోతే ఆ ప్రాంతాన్ని వదిలేసి శపించబడిన ప్రాంతానికి వెళ్ళారు ఆ కుటుంబం. నిజంగా చెప్తున్నాను, ఎప్పుడైతే ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోయారో వారి జీవితం అన్ని నష్టాలే. నయోమి భర్త చనిపోయాడు. కొద్ది రోజులైన తర్వాత వారి పిల్లలు పెళ్లి, ఇద్దరు కుమారులు మహలోను కిల్యోను ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఆ మోయాబీయురాళ్లతో వాళ్ళు వివాహం చేసుకున్నారు. ఇది చాలా భయంకరమైనది. ఒక అన్య కుటుంబము, శపించబడిన కుటుంబంలో నుంచి వారు ఏం చేశారంట, పెళ్లి చేసుకున్నారు ఇద్దరు. అయితే కొద్ది రోజులైన తర్వాత ఎంత శాపగ్రస్తమైన కుటుంబంగా మారిపోయిందంటే, బెత్లెహేంలో ఉన్నవారు, ఆశీర్వదించబడిన వారు, సమృద్ధి ఉన్న ప్రాంతాన్ని వదిలి ఆ శపించబడిన శాపగ్రస్తులుగా ఆ ప్రాంతానికి వెళ్ళి ఏమయ్యారంటే వారు కూడా శపించబడిన వారుగా మారిపోయారు. ప్రియదిని భర్త చనిపోయాడు, నయోమి యొక్క ఇద్దరు కొడుకులు చనిపోయారు, ఇద్దరు కోడలు ఉన్నారు. హల్లెలూయా. మీకు అందరికీ బాగా తెలుసు. అయితే నిజంగా ఎంత భయంకరమైన విషయం అంటే, ఈ రూతు నిజంగా, రూతు ఇంకా ఆమె ఎవరు, ఓర్పా కదా, ఇద్దరు. అయితే ఇద్దరు భర్తలు చనిపోయారు. ఇప్పుడు ముగ్గురు ఆడవాళ్ళే. ఎంత భయంకరమైన విషయం అంటే, నయోమి అనుకుంది ఇంకా ఈ ప్రాంతాన్ని వదిలేసి మా ప్రాంతానికి మా దేశానికి వెళ్దాం అనుకొని, అప్పుడు ఆమె తెలివి తెచ్చుకొని ఏం చేసిందంట, బెత్లెహేంకి వెళ్ళింది. బెత్లెహేం వెళ్ళిన తర్వాత ఆ ఇద్దరు, ఆ ఓర్పా ఏమేం చేసింది, అత్తని ఏం చేసి ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది. ఎప్పుడెప్పుడు చెప్తుందా మా అత్త వెళ్ళిపోమని, మీ పుట్టింటకు వెళ్ళిపోండి ఎప్పుడెప్పుడు చెప్తుందని కాచుకుంది. ఎప్పుడైతే ఆ నయోమి, నేను ఇప్పుడు యవనస్తురాలు కాదు కాబట్టి మీరు ఏం చేయండి, మీరేం చేయాలి, మీ పుట్టింటికి మీ ఇంటికి వెళ్ళి మీరు చక్కగా పెళ్ళిళ్ళు చేసుకు వివాహాలు చేసుకుని బాగా సంతోషంగా ఉండండి అని నయోమి చెప్పినప్పుడు ఓర్పా ఏం చేసిందంటే అత్తను ముద్దు పెట్టుకుని ఏం చేసింది, అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ రూతు ఆ ప్రాంతాన్ని వదలలేదు. ప్రియదేని బిడ్డ, రూతు తన అత్తను వదిలిపెట్టలేదు.
హల్లెలూయా. రూతు నిజంగా ఒక అన్యురాలు, మోయాబు దేశురాలు అయినప్పటికీ కూడా తన అత్తను హత్తుకుని తన భర్త ఏ దేవుణ్ణైతే కొలుస్తున్నాడో రూతు కూడా అదే దేవుని కొలవడానికి ఇష్టపడింది. ఒక అన్యురాలు, ఒక భయంకరమైన మోయాబిరాలు అయిన రూతు, నిజంగా మనము రూతు గురించి చాలా విషయాలు మనం స్త్రీల మీడిలో నేర్చుకున్నాం. అది ఇక్కడ అది కాదు, కానీ ఇక్కడ నేను బోయేజ్లో ఉన్న గుణాలను, చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఆ ప్రాంతాన్ని వదిలేసి ఎక్కడికి వచ్చారు? సొంత ప్రాంతానికి బెత్లెహేంకి వచ్చారు. తన దూర బంధువు కదా, దూర బంధువు ఉన్న బోయేజు ఉన్నాడు. అయితే ఆ వారి బోయేజు చాలా ఆస్తిపరుడు, అన్నీ ఉన్నాయి. అయితే అక్కడికి వెళ్ళి ఆ నయోమి చెప్పింది, ఆ వ్యక్తి దగ్గరకు వెళ్తే నీకు ఏదైనా సాయం దొరుకుతుంది అని నయోమి చెప్పినప్పుడు రూతు తన అత్త మాటను ఏం చేసిందంట, వినింది. విని తన అత్త చెప్పినట్టుగానే ఏం చేసింది, బోయజు దగ్గరకు వెళ్ళింది. ఆ బోయజు పొలంలో పరిగెలు ఏరుకునేది ఎవరు? రూతు. చాలా జాగ్రత్తగా వినండి. ఆ రూతు ఏం చేసింది, బోయజు పొలంలో పరిగెలు ఏరుకునేది. ప్రియదేని బిడ్డ, నిజంగా ఎంత నమ్మకంగా ఉందంటే రూతు. నిజంగా ఈరోజు ప్రియ సంగమం, ఈరోజు మన జీవితాల్లో మనం కూడా అంత నమ్మకంగా ఉండాలి. ఉదయం నుంచి సాయంకాలం వరకు అక్కడే ఉండేది, ఎక్కడికి పరిగెట్టేది కాదు. ఆమెను చూసి, ఆమె పనిని చూసి, లేకపోతే ఆమె చేస్తున్న వాటిని చూసి బోయజు అనుకున్నాడు, ఈమె కోసం కొన్ని పరిగెలు వదిలేయండి అని పని వార్త చెప్పాడు. ప్రియదేని బిడ్డ, నిజంగా ఎంత నమ్మకంగా ఉందంటే బోయజుకి అంత నమ్మకంగా ఉండి ఆమె కోసం కొన్ని పరిగెలు అట్లనే వదిలేసేవారు. ఆమె పరిగెలు ఏరుకొని ఏం చేసి ఇంటికి వెళ్ళి అత్తతో కలిసి సంతోషంగా తిని ఉండేది. ఈ విధంగా జరుగుతుంది ప్రియదేని బిడ్డ. నిజంగా ఎంత అద్భుతమైన విషయం అంటే, ఒక మోయాబిరాలు అన్యురాలైన రూతు ఎప్పుడైతే అత్త దేవుని కొలుచుందంటే ఆ నయోమి కొలుస్తున్న దేవుణ్ణి కొలుస్తూ ఎంతో ఆశీర్వాదకరంగా ఉంది ప్రియదేని బిడ్డ. ఒక భయంకరమైన మోడుబారిన జీవితాన్ని కలిగి ఉంది రూతు. భర్త చనిపోయాడు. నయోమి కూడా భయంకరమైన భయంకరమైన జీవిత చేదు అనుభవాన్ని కలిగి ఉన్నారు. అయితే అలాంటి పరిస్థితిలో ఆ మోడుబారిన జీవితాలను దేవుడు, మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? చిగురింపజేసే దేవుడు. హల్లెలూయా. ఆ మోడుబారిన జీవితాల నుంచి చిగురు పుట్టించే దేవుడు. ఎండిపోయిన మొద్దులో నుంచి ఏం చేసేవాడో తెలుసా మన దేవుడు? చిగురును పుట్టించేవాడు. చిగురు మాత్రమే కాదు, ఆకులు మాత్రమే కాదు, పువ్వులు అలాగే పండ్లు కూడా వస్తాయి ప్రియదండి. అంత గొప్ప శక్తి గల దేవుడు. ఈ మోడుబారిన జీవితం యొక్క మోడుబారిన జీవితం కలిగి ఉన్న రూతు జీవితాన్ని ఏం చేశాడు తెలుసా దేవుడు? మార్చివేశాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఆ మోడుబారిన జీవితంలో నుంచి బోయజు ఏం చేశాడంటే ఆ పరిస్థితి నుంచి విడిపించాడు. హల్లెలూయా. విడిపించేవాడుగా ఉన్నాడు. రూతు యొక్క గుణాలు మనం తెలుసుకోవట్లేదు, కానీ బోయేజులో ఉన్న లక్షణాలు కదా. ఆ రూతు ఆ మోడుబారిన జీవితంలో నుంచి బోయేజు వచ్చి ఏం చేశాడు? ఆమెను విడిపించాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఏం చేశాడంట? విడిపించాడు. చూడండి 2వ అధ్యాయము రూతు గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనం చూడండి దయచేసి. మొదటి వచనం.
నయోమి
నయోమి
పెనిమిటికి బంధువుడొకడుండెను, అతడు చాలా ఆస్తిపరుడు, అతడు ఎలీమెలెకు వంశపు వాడై ఉండెను,
బంధువుడు ఒకడు ఉండెను, అతడు చాలా ఆస్తిపరుడు, అతడు ఎలీమెలెకు వంశపు వాడై ఉండెను, అతని పేరు బోయాజు.
అతని పేరు బోయాజు.
హల్లెలూయా. ఇక్కడ విడిపించేవాడు. హల్లెలూయా. ఇక్కడ రూతు జీవితాన్ని ఆ మోడుబారిన జీవితంలో నుండి బోయజు ఏం చేశాడు తెలుసా? విడిపించాడు. విడిపించేవాడు ఎట్లుండాలో తెలుసా? సమీప బంధువై ఉండాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎవరంటే వారు విడిపించడానికి వీలు లేదు. నయోమికి తెలుసు బోయజు మన సమీప బంధువుడు, దగ్గరి బంధువుడు, అతడు మన పెనిమిటికి బంధువుడు ఒకడు ఉండెను, అతడు చాలా ఆస్తిపరుడు, అతడు ఎలీమెలెకు వంశపు వాడై ఉండెను, అతని పేరు బోయజు. హల్లెలూయా. ఈ విడిపించేవాడు ఎట్లుండాలి తెలుసా? సమీప బంధువై ఉండాలి. హల్లెలూయా. నిజంగా ఈ మాటలు ధ్యానిస్తుంటే చాలాసార్లు మన జీవితంలో కూడా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కొన్నిసార్లు మనకు వారు బంధువులు కూడా అని కొన్నిసార్లు తెలియదు. అలాంటి పరిస్థితిలో మనకు విడిపించడానికి, ఆ పరిస్థితి నుంచి, ఆ క్లిష్ట పరిస్థితి నుంచి విడిపించడానికి మన దగ్గరకు వస్తారు. హల్లెలూయా. ఇక్కడ బోయజు కూడా ఆ రూతు జీవితాన్ని, మోడుబారిన జీవితాన్ని విడిపించడానికి బంధువుగా వచ్చాడు. ఎందుకో తెలుసా? ఆమెను విడిపించడానికి. హల్లెలూయా. ఆమెను ఏం చేయడానికి? విడిపించడానికి ఏం చేశాడంట? వచ్చాడు. రూతు యొక్క వైధవ్యము నుండి ఆమెను విడిపించి వివాహము చేసుకోవాలనే వ్యక్తి రూతుకు ఎట్లున్నాడు తెలుసా? సమీప బంధువై ఉన్నాడు. హల్లెలూయా. నిజంగా ప్రియదేని బిడ్డ, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. రూతు జీవితం బోయేజ్ ఎట్లున్నాడు తెలుసా? దేనికి సాదృశ్యము తెలుసా? క్రీస్తుకు సాదృశ్యము. రూతుకు దేనికి సాదృశ్యం తెలుసా? సంఘానికి సాదృశ్యం, మనకు సాదృశ్యం. హల్లెలూయా. మన దేవుడు మళ్ళీ ఏం చేసినాడు వస్తున్నాడంటే పెళ్లి చేసుకోవడానికి రాబోతున్నాడు. మనమందరం ఎవరో తెలుసా? వధువు సంఘము. ఇక్కడ రూతును విడిపించడానికి సమీప బంధువుడుగా ఉన్న బోయజు వచ్చాడు. హల్లెలూయా. అదేవిధంగా యేసు ప్రభు వారు మళ్ళీ విడిపించడానికి ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో మళ్ళీ కూడా పెళ్లి చేసుకోవడానికి ఆయన వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. మనం ఎవరో తెలుసు? సంఘం ఎవరంటే ఏంటో తెలుసా? సంఘము. ఆయన వరుడై ఉన్నాడు. ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో మళ్ళా మనల్ని వివాహం చేసుకోవడానికి రాబోతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, విడిపించేవాడు ఏ విధంగా ఉండాలో తెలుసా? మనకు చాలా దగ్గరగా ఉండేవాడుగా ఉండాలి, సమీప బంధువుడుగా ఉండాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నిజంగా ఆయన ఎవరో తెలుసా? ఎలీమెలెకు వంశస్థుడు, అంటే తన భర్త యొక్క వంశస్థుడు.
హల్లెలూయా. అందుకే నయోమి ఎక్కడికి వచ్చింది తెలుసా? ఆ మోయాబు దేశాన్ని వదిలి ఆ బెత్లెహేము తన సొంత దేశానికి, సొంత ప్రాంతానికి ఆమె ఏం చేసింది? సమృద్ధి అయిన ప్రాంతానికి వచ్చింది. ఆమె తెలుసుకుంది, ఓ ఇది కాదు నా ప్రాంతం, నా ప్రాంతం ఇది కాదు, నా దేశం ఇది కాదు, నా జనులు వీరు గారు, వీరు శపించబడిన వారు, ఈ శపించబడిన ప్రాంతం ఇది కాబట్టి దీన్ని వదిలేసి వెళ్ళాలనుకుంది మోయాబు రూతు. అందుకే ఇద్దరు కలిసి ఏం చేశారంట? బెత్లెహేములకు వచ్చారు. అక్కడ బోయజు ఆమెను వివాహము చేసుకుని ఆమెను ఆ మోడుబారిన జీవితంలో నుంచి విడిపించాడు. హల్లెలూయా. అలలు ఎంత అద్భుతమైన విషయం కదా. కొన్నిసార్లు పెళ్లి సంబంధాలు ప్రపోజల్స్ వచ్చినప్పుడు ముఖ్యంగా ఆ పెళ్లి కుమారుని గురించి అడుగుతూ ఉంటాం. వారి ఏం క్వాలిఫికేషన్ ఎట్లా ఉంది, వారికి ఆస్తి ఉందా, అంతస్తుందా, వారు తగిన ఆమె ఆ అమ్మాయికి తగిన భర్తగా ఉంటాడా, తగిన వ్యక్తిగా ఉంటాడా అని అన్నీ మనం పోల్చుకుంటూ ఉంటాం. చక్కగా ఉంటేనే వివాహం ఏం చేస్తారు, వివాహం జరిపిస్తారు కదా. వాడు ఏ పని పాట లేకుండా, ఉద్యోగం లేకుండా ఉన్న తిరుగుతూ ఉంటే వారికి ఎవరైనా సంబంధాలు వస్తాయా? ఎవరైనా చేసుకుంటారా? పెళ్ళిళ్ళు చేసుకోరు. అందరు ఇష్టపడేది ఏంటి అంటే, నా కూతురికి మంచి భర్త కావాలి, ఆమెను చూసుకునేవారు, బాగా చూసుకునేవారు, పోషించేవారు, చక్కగా ఆమెకు పోషించేవారు కావాలి, చూసుకునేవారు కావాలని అందరు తల్లిదండ్రులు, చాలామంది తల్లిదండ్రులు ఈ విధంగా ఆలోచిస్తారు. ప్రియదేని బిడ్డ, మన దేవుడు కూడా అలాంటి దేవుడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అందుకే మనల్ని విడిపించడానికి లోక రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. మన పాపం నుండి, శాపం నుండి, దరిద్రత నుండి మనల్ని విడిపించడానికి లోక రక్షకుడుగా, వరుడుగా ఆయన రాబోతున్నాడు. ఆ వివాహ మహోత్సవంలో, పెళ్లి గొర్రె పిల్లి వివాహ మహోత్సవంలో మనందరినీ ఆయన వెళ్ళబోతున్నాడు ప్రియదేని బిడ్డ. ఆ మధ్యాకాశంలో జరిగే వివాహ మహోత్సవంలో గొప్ప విందు చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ విందుకు ఎవరు పిలువబడతారంటే ఎవరైతే ఆ విందుకు సరైన రీతిగా ఉంటారో. హల్లెలూయా. చూడండి, కొన్నిసార్లు పెద్ద పెద్ద మ్యారేజ్లు జరుగుతుంటాయి, పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్స్ లేక పెద్దలు చేస్తున్న మ్యారేజ్ అందరినీ పిలుస్తారా వారు? అంటే వారికి తగిన వారినే పిలుస్తారు ఆ పెళ్ళిళ్ళకు కదా. చాలాసార్లు మనం కూడా మనకు సరైన వారు, తగిన వారినే మన పెళ్ళిళ్ళకు పిలుస్తుంటాం. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, ప్రభు కూడా అంతే. ఆ వివాహం మహోత్సవం ఎవరైతే ఆయనకు తగిన రీతిగా ఆయనకు అర్హులుగా ఉంటారో వారితోనే వివాహం చేసుకుంటాడు ఆయన. ఎవరినంటే ఎవరు చేసుకోడు ప్రియదేని బిడ్డ. నీకు రక్షణ ఉందా, తగ్గింపు ఉందా, దీన మనసు ఉందా, దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తున్నావా, ఆయన ఆజ్ఞల ప్రకారం జీవిస్తూ అన్నీ కూడా చూస్తూ ఉంటాడు. ఎవరైతే ఆయనకు ఇష్టమవుతారో, ఎవరైతే ఆయనకు ఇష్టంగా కనబడతారో వారినే పెళ్లి చేసుకుంటాడు. హల్లెలూయా. వరుడుగా ఆయన మళ్ళీ ఏం చేయబోతున్నాడు? వివాహం చేసుకోబోతున్నాడు. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? చేతులు పైకెత్తండి. హల్లెలూయా. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? సిద్ధంగా ఉండవలసిన వారికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటో తెలుసా? నేను నిద్రపోతాను, రాత్రి నేను రాను ప్రార్థనకు, నేను ఆ మీటింగ్ రాను, ఈ మీటింగ్ రాను, ఆదివారం ఒక్కరోజు వస్తే చాలు అన్న వారిని కాదు. హల్లెలూయా.
దేవుని యందు ఆధారపడే వారిని, దేవుని సన్నిధికి ఎక్కువగా వచ్చేవారిని, దేవుని సన్నిధి పట్ల ఆసక్తి గల వారిని దేవుడు ప్రేమిస్తాడు. ప్రియదేవుని హల్లెలూయా. అందరినీ దేవుడు ప్రేమించాడు. దేవుని పట్ల ఎంతైతే ఆసక్తి కలిగి ఉంటారో, ఎంత అయితే దేవుని ఎక్కువగా ప్రేమిస్తారో వారిని ఆయన ప్రేమిస్తాడు. ఆ వివాహ మహోత్సవంలో, గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో వారినే పెళ్లి చేసుకుంటాడు. హల్లెలూయా. అందుకే రూతు జీవితాన్ని, ఆ మోడు బారిన జీవితాన్ని దేవుడు ఏం చేశాడు తెలుసా? చిగురింపజేశాడు. హల్లెలూయా. మొట్టమొదటిగా బోయజుకున్న క్వాలిఫికేషన్ ఏంటో తెలుసా? అతడు విడిపించేవాడుగా ఉన్నాడు, అతడు సమీప బంధువుడుగా ఉన్నాడు. కాబట్టి రూతు ఆయన ఏం చేసుకుంది? వివాహం చేసుకుంది. రెండోదిగా మనం చూస్తే చూడండి, అదే రూతు గ్రంథము రెండో అధ్యాయం చూడండి దయచేసి, రెండో అధ్యాయం మొదటి వచనం.
నయోమి పెనిమిటికి బంధువుడొకడుండెను, అతడు చాలా ఆస్తిపరుడు.
నయోమి పెనిమిటి బంధువు ఒకడు ఉండెను, అతడు చాలా ఆస్తిపరుడు. చాలా ఇక్కడ రెండోదిగా ఆ క్వాలిఫికేషన్ ఏంటి నిజంగా? రెండోదిగా రూతును వివాహం చేసుకోవడానికి రెండో క్వాలిఫికేషన్ ఏంటో తెలుసా? రెండవ గుణం ఏంటో తెలుసా? అతడు చాలా ఆస్తిపరుడు. ఇందాక నేను చెప్పాను, ఎవరినంటే వారిని వివాహం చేసుకోం కదా, డబ్బున్న వారిని. మనం ఎక్కువగా ఆలోచించే విషయం ఏంటంటే, తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎవరికి ఇవ్వాలనుకుంటారంటే ఆస్తిపరులు ఇవ్వాలనుకుంటారు కదా. ఎవరైనా బీదోళ్ళని ఇవ్వాలనుకుంటారా? ఎవరు ఇష్టపడరు. ఒక మంచి జాబ్ ఉండాలని ఇష్టపడతారు, మంచి పొజిషన్ ఉండాలని ఇష్టపడతారు, అందంగా అంటే అన్ని విషయాల్లో బాగా ఉండేవారిని మన పిల్లల్ని వివాహం చేసుకోవడానికి ఇష్టపడతాం. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే రెండోదిగా ఈ బోయ్ అంటే రూతుని వివాహం చేసుకోవడం రెండవ గుణం ఏంటో తెలుసా? రెండవ క్వాలిఫికేషన్ ఏంటో తెలుసా? అతడు ఆస్తి పరుడై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఆస్తి పరుడై ఉన్నాడు. అందుకే ఏం చేశాడంట, పేదరికంలో ఉన్న ఆ వ్యక్తి అదే స్థితిలో ఉన్న వేరొక వ్యక్తిని ఏం చేయలేడు, ఏం చేసుకోలేడు, విడిపించలేడు. చూడండి, ఎవరు విడిపిస్తారు చూడండి, చాలా పేదవాళ్ళు ఉంటారు, దరిద్రతలో ఉంటారు, లేకపోతే అప్పుల్లో ఉంటారు. వారిని విడిపించాలంటే నీకు ఏం కావాలి, ఎవరు కావాలి? వారిని విడిపించాలంటే, ఆ పరిస్థితి నుంచి పైకి ఎత్తాలంటే ఎవరు కావాలి? వారు ఆస్తి పరులే ఉండాలి. ఇప్పుడు అప్పు తీసుకున్నారు అనుకోండి, సమస్యలు ఉంటాయి, అప్పులు ఆర్థికంగా వెనకబడి ఉంటారు. వారిని విడిపించాలంటే ఎవరు కావాలి? ఎవరి దగ్గర అయితే డబ్బు ఉంటుందో వారు వెళ్ళి వారికి కావాల్సిన అప్పును లేకపోతే ఆర్థిక సమస్యను తీసివేసి వారికి ఏం కావాలో ఇస్తే వారు ఏమవుతారు? వాళ్ళు విడిపించబడతారు ఆ పరిస్థితి నుంచి. ఇక్కడ కూడా రూతు జీవితం, రూతును బోయజు వివాహం చేసుకోవడానికి కారణం ఏంటో తెలుసా? అతడు ఆస్తి పరుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆస్తి పరుడై ఉన్నాడు కాబట్టి ఆ పరిస్థితి నుంచి ఏం చేశాడు? బోయజు విడిపించాడు.
ఈరోజు ప్రియ సంగమ ప్రభు మాట్లాడుతున్నాడు. మన జీవితంలో కూడా ఆ విధంగా ప్రభు సహాయము చేయడానికి ఇష్టపడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. బోయజు చాలా ఆస్తిపరుడు. అతడు ఎలీమెలెకు వంశపు వాడనై ఉండెను. అతని పేరు బోయజు. మోయాబీయురాలైన రూతుని సెలవైన ఎడలైన పొలంలోనికి పోయి ఒకని కటాక్షం పొందగలను, వాని వెనక పరిగె ఏరుకొందునని నయోమితో చెప్పగా ఆమె, నా కుమారి పొమ్మెనెను, కాబట్టి ఆమె వెళ్ళి పొలంలోనికి వచ్చి నేను కోయు వారి వెనక పొలంలో ఏరుకొనెను. ఆ పొలంలో ఆమె పోయిన భాగం ఎలీమెలెకు వంశపు వాడైన బోయేజుది. హల్లెలూయా. 4వ వచనం చూస్తే, బోయజు బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడయుండును గాకని నేను కోయు వారితో చెప్పగా వారు యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అనిరే. హల్లెలూయా. ఎంత ఆశపడు అంటే బోయజు ఎంత పనివారితో చెప్తున్నాడు. ఏమంటున్నాడు? యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక, యెహోవా మీకు తోడయుండును గాక అని ఎవరితో అంటున్నాడు తెలుసా? అక్కడ పని చేసే వారితో అంటున్నాడు. ఆస్తి పరుడు అంటే కేవలం డబ్బు ఉన్నంత మాత్రాన ఆస్తి పరులు కాదు ప్రియదేవుని బిడ్డ. వారికి మంచి హృదయం ఉండాలి, వారిని ఇతరులను ఆశీర్వదించే దీవించే మనసు కలిగి ఉండాలి. ఇక్కడ బోయజు ఏం చేస్తుందో తెలుసా? పరిగ కోరు కోసే వారితో అంటున్నాడు, యెహోవా మీకు తోడై ఉండునుగాక. ఈ మాట ఎవరైనా అంటారండి? మన దగ్గర పని చేసేవారు ఉంటారు. అయితే వారి దగ్గరకు వెళ్ళి దేవునికి తోడై ఉండునుగాక అంటామా? అలా ఎందుకు ఈ పని చేస్తావు, ఎందుకు ఆ పని చేస్తావు అని చెప్తూనే ఉంటాం, కానీ వారిని దీవించం. కానీ ఇక్కడ బోయేజులోంచి మనం నేర్చుకోవాల్సిన ఒక అద్భుతమైన పాఠం ఏంటో తెలుసా? బోయజు చక్కగా దేవుని మాటలు, దీవించే మాటలు మాట్లాడుతున్నాడు. అంటున్నాడు, యెహోవా నిన్ను ఆశీర్వదించును. చూడండి, బోయజు బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడయుండును గాకని చేను కోయు వారితో చెప్పగా వారు యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అనిరి. ఎంత అండర్స్టాండింగ్ ఉందో ఒకసారి ఆలోచించండి ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్న రూతు ఆ మోడుబారిన జీవితాన్ని విడిపించడానికి బోయజు ఒక ఆస్తి పరుడుగా ఉండి అతన్ని ఏం చేశాడు? ఆమెను విడిపించాడు ఆ పరిస్థితిలోంచి. ఇప్పుడు ఆమె పని కత్త కాదు, పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె పని కత్తనా? ముందులాగా పని చేసే వ్యక్తి కాదు. ఆ బోయజు పొలానికే యజమానురాలు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆ బోయాజు పొలానికి ఎట్లుందంట? యజమానురాలుగా ఉంది. దేవుడు అలాంటి గొప్ప దేవుడు. ఎక్కడో పరిగెనేరుకునే ఆమెను దేవుడు ఏం చేశాడు తెలుసా? గొప్ప చేశాడు ప్రియదేవుని బిడ్డ. ఆ పొలానికే యజమానురాలుగా ప్రభు చేశాడు. హల్లెలూయా. అది ఎవరి ద్వారా చేశాడు? బోయజు ద్వారా. హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజంగా దేవుడు ఎలాంటి గొప్ప దేవుడు అంటే విడిపించే దేవుడు మన దేవుడు. మొట్టమొదటిగా ఇక్కడ బోయజు ఎట్లున్నాడు తెలుసా? విడిపించి వాడు ఆస్తిపరుడై ఉన్నాడు. మొదటిగా సమీప బంధువుడుగా ఉన్నాడు మొట్టమొదటి. రెండోదిగా ఆస్తిపరుడుగా ఉన్నాడు. మూడో చూసినట్లయితే చూడండి, 4వ అధ్యాయం మొదటి నుంచి చదువుదాం.
బోయజు పురద్వారమునొద్దకు పోయి అక్కడ కూర్చుండగా బోయాజు చెప్పిన బంధువుడు ఆ త్రోవను పోవుచుండెను.
ఆ త్రోవను పోవుచుండెను గనుక బోయజు
గనుక బోయాజు ఓయి, ఈ తట్టు తిరిగి ఇక్కడ కూర్చుండుమని అతన్ని పిలువగా అతడు వచ్చి కూర్చుండెను.
ఈ తట్టి తిరిగి
బోయాజు ఆ ఊరి పెద్దలలో 10 మందిని పిలిపించుకొని ఇక్కడ కూర్చుండుడని చెప్పగా
ఐదో వచనం చదవండి. 5వ వచనం.
బోయాజు, నీవు నయోమి చేతి నుండి ఆ పొలమును సంపాదించు దినమున
బోయజు, నీవు నయోమి చేతి నుండి సంపాదించు దినమున
చనిపోయిన వాని పేరట అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లు చనిపోయిన వాని భార్య అయిన రూతు అను మోయాబీయురాలి యొద్ద నుండి దాన్ని సంపాదించవలెనని చెప్పగా, ఆ బంధువుడు, నేను దానిని విడిపించుకొనలేననెను, నా స్వాస్థ్యమును పోగొట్టుకొందునేమో, నేను దాన్ని విడిపింపలేను గనుక
6వ వచనం. ఆ బంధువుడు, నేను దానిని విడిపించుకొనలేదు, నా స్వాస్థ్యమును పోగొట్టుకుందునేమో, నేను దాన్ని విడిపింపలేను గనుక నీవే నాకు ప్రతిగా బంధువుని ధర్మం జరిగించుమని చెప్పెను.
నీవే నాకు ప్రతిగా బంధువుని.
హల్లెలూయా. మూడోదిగా ఆ భయంకర పరిస్థితి నుంచి విడిపించాలంటే ఇష్టం కలిగి ఉండాలి. హల్లెలూయా. రూత్ యొక్క వైధవ్యం నుండి ఆమెను విడిపించాలంటే ఆ వ్యక్తికి ఇష్టం ఉండాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఎవరు విడిపించగలరు, ఎవరు ఆ పరిస్థితి బయటకు తీసుకురాగలరు? ఎవరైతే ఇష్టపడతారో, ఎవరైతే ప్రేమిస్తారో వారిని విడిపిస్తారు. ఇక్కడ బోయజు కూడా తనకున్న ఆస్తిని, స్వాస్థాన్ని అంతటిని కదా, అన్నిటినీ ఏం చేస్తున్నాడు? నిజంగా ఆమెను ఏం చేస్తున్నాడు? ఒక యజమానురాలుగా చేశాడు ప్రియదేవుని బిడ్డ అంటున్నాడు. అందుకే ఆ బంధువుడు, నేను దాన్ని విడిపించుకొనలేదు, నా స్వాస్థ్యమును పోగొట్టుకుందునేమో, నేను దాన్ని విడిపింపలేను గనుక నీవే నాకు ప్రతిగా బంధువుని ధర్మము జరిగించుమని చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ ఇష్టం ఉంది కాబట్టి ఏం చేస్తున్నాడు తెలుసా? అతడు విడిపిస్తున్నాడు. ఈరోజు ప్రియ సంఘమా, ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, దేవుడు మళ్ళీ ఎంతగానో ఇష్టపడుతున్నాడు, ప్రభు మళ్ళీ ఎంతగానో ప్రేమిస్తున్నాడు కనుక మళ్ళీ ఏం చేస్తున్నాడు? విడిపించడానికి వచ్చాడు. ఈ లోకానికి, నరకానికి వెళ్లకుండా, నరకానికి పాత్రలు కాకుండా మళ్ళందరినీ రక్షించడానికి ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ఎందుకు? ఆయన ఇష్టపడుతున్నాడు కాబట్టి, మళ్ళీ ప్రేమిస్తున్నాడు కాబట్టి. హల్లెలూయా. ఇక్కడ బోయజు కూడా రూతుని ఇష్టపడుతున్నాడు కాబట్టి ఆ పరిస్థితి నుంచి ఆమెను ఏం చేశాడు? విడిపించాడు, రక్షించాడు. ఆ మోడు బారిన జీవితాన్ని నుంచి దేవుడి ఆ బోయజు ఏం చేశాడు? చిగురింపజేశాడు. ప్రియదేవుని బిడ్డ, ఆ భయంకరమైన మోడు బారిన జీవితంలో నుంచి దేవుడు ఏం చేశాడు? బోయజు విడిపించాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, మన దేవుడు విడిపించేవాడు.
హల్లెలూయా. ఎంత కష్టాల్లో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా ప్రభు ఆ పరిస్థితి నుంచి విడిపించేవాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా రూతు గురించి నువ్వు ధ్యానిస్తుంటే ఎంతో అద్భుతమైన గుణాలు కలిగింది. ఒక మోయాబిరాలు, అన్యురాలు, దేవుడంటే తెలియని ఆమె ఎప్పుడైతే ఆ నయోమి కుమారుని మహలోనికి వాళ్ళని పెళ్లి వివాహం చేసుకుందో, ఇంకా మోయాబు అంటే ఆ రూతు మోయాబు దేవతను పూజించేదంట. హిస్టరీ ఏం చెప్తుందంటే మోయాబు దేవతను పూజించేవారు. చాలా ఎంతో భయంకరమైన విగ్రహారాధన చేసే వ్యక్తి ఎప్పుడైతే వారిని వివాహం చేసుకుందో ఆమె ఇంకా ఆ దేవుల్ని పూజించలేదు, విగ్రహారాధనకు వెళ్ళలేదు. ప్రియదేవుడు, నీ దేవుడే నా దేవుడు. నయోమితో అంటుంది రూతు, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం, నువ్వు ఎక్కడ వెళ్తే నేను అక్కడ వెళ్తాను, ఎక్కడ మరణిస్తావు నేను అక్కడ మరణిస్తాను. ఎంత అద్భుతమైన విషయం, ఎంత అద్భుతమైన మనసు కలిగింది ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి అలాంటి సాక్రిఫైస్ చేసింది కాబట్టి రూతును దేవుడు ఏం చేయలేదు, విడిచిపెట్టలేదు. భర్త చనిపోయినా కూడా దేవుడు ఇంకో భర్తను ప్రభు సమీప బంధువుని అతనికి భర్తగా చేశాడు. ఆ పొలానికంతా యజమానురాలుగా చేశాడు. హల్లెలూయా. ఆయన అనుకుంటే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన అనుకుంటే ఏదైనా చేయగలడు ప్రియదేవుని బిడ్డ. బండలో నుంచి పిల్లలు పుట్టించేవాడు మన దేవుడు. హల్లెలూయా. బండలో నుంచి సముద్రం అంతా నీటిని తీసుకొచ్చేవాడు మన దేవుడు. ఆగరు ఏడుస్తుంది. ఆగరు ఏం చేసి ఏడుస్తుంది? ఇక్కడ కుమారుడు చనిపోయే పరిస్థితిలో ఉన్నాడు. నీళ్లు లేక తిండి లేక వాడు బలహీనుడై చనిపోయే స్థితిలో వాడు గట్టిగా కేకలు వేస్తున్న పరిస్థితిలో, ఏడుస్తున్న పరిస్థితిలో హాగరు ఏడుస్తుంటే ప్రభు ఏం చేశాడండి? చూశాడు ప్రియదేవుని బిడ్డ. ఆ మొర్రను విన్నాడు. ఆ బాలుడు, ఆ చిన్న బాలుడు వేసే ఆ కేకలను, ఏడ్పును విని ఏం చేసి, ఎక్కడైతే ఇష్మా ఎక్కడైతే అక్కడ ఆ వ్యక్తి పడిపోయాడో ఆ ప్రాంతంలోనే ఒక నీటి ఊటను తీసుకొచ్చాడు. గట్టిగా చెప్పకూడదా? ఏ ప్రాంతం అయితే మరణకరమైన పరిస్థితిలో ఉన్నాడో ఆ ప్రాంతాన్ని దేవుడు జీవముగా మార్చివేశాడు. హల్లెలూయా. చీకటిలో నుంచి విడిపించాడు, బయటికి వెలుగులోకి నడిపించాడు. ఆ భయంకరమైన స్థితిలో నుంచి ప్రభు అతన్ని ఏం చేశాడు? విడిపించాడు, ప్రియది రక్షించాడు, కాపాడాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, నువ్వు అనుకోవచ్చు నా జీవితం భయంకరమైనది, నేను ఈ ఊబిలో నుంచి నేను బయటికి రాలేనేమో, ఈ పరిస్థితిలో నుంచి నేను బయటికి రాలేనేమో అనుకుంటున్నావేమో ప్రియదేవుని బిడ్డ, దేవుడు విడిపించేవాడు. అలా ఏ విధంగా అయితే రూతును ఆ మూడు బాణ జీవితంలో నుంచి విడిపించాడో బోయజు, అదేవిధంగా మన జీవితంలో కూడా ప్రభు మనల్ని విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు, మనల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ గొర్రెపిల్ల మహోత్సవంలో మనందరం వధువు సంఘంగా సిద్ధపడాలని ప్రభు ఇష్టపడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుచుండగా అందరు లేచి నిలబడదాం ప్రియదేవుని బిడ్డ. ఇప్పుడు అందరూ కలిసి ప్రార్థన చేద్దాం. గొప్ప దేవా, మీకు వందనాలు తండ్రి. ఇంతవరకు నాతో మాట్లాడిన మాటలు బట్టి నేను మీకు వందనాలు తండ్రి.
గొప్ప దేవా, మీ కృప చూపించండి నాయన. ఆ మూడు బారిన జీవితాన్ని చిగురింపజేసి, రూతు జీవితాన్ని చిగురింపజేసిన దేవుడు అయ్యా. ఒక బోయజులాగా రూతుని విడిపించారు. ఆ బోయజు ఆస్తి పరుడై ఉన్నాడు, సమీప బంధువుడుగా ఉన్నాడు, ఇష్టము కలిగి ఉన్నాడు రూత్ అంటే. అందుకే ఆమెను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు అయ్యా, విడిపించాడు. తండ్రి మీకు వందనాలు. ఆ మాటలు మా హృదయం నిరంతలుగా ఫలింపచేయండి నాయన. మీ కార్యాన్ని జరిగించండి నాయన. మీ సన్నిధితో మనందరినీ నింపి నడిపించండి. ఉపవాస ప్రార్థనలో మేము ఏం పోగొట్టుకున్నామో నాయన, దాన్ని గొప్ప వాటన్ని తిరిగి పొందుకోలాగిన మీ కృప అనుగ్రహించండి నాయన. తండ్రి మాకేం కావాలో మీరు బాగా ఎరిగిన దేవుడు అయ్యా, వాటన్నిటిని మాకు అనుగ్రహించండి నాయన. ఈరోజు ఎంతోమంది అనారోగ్యాలతో బాధలతో ఉంటున్నారయ్యా, తాకండి నాయన. తండ్రి ప్రతి విధమైన అనారోగ్యాలంతని యేసు నామములో శపిస్తున్నామయ్యా. తండ్రి మీ కృప చూపించండి అయ్యా, మీ కార్యాన్ని జరిగించండి నాయన. మీ గొప్ప సన్నిధి చేత మనందరినీ నింపి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.